KTV RK న్యూస్కు స్వాగతం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నలభై ఏడవ నవరాత్రి మహోత్సవాలు విఎల్పురంలోని శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం వద్ద జరిగిన గణపతి నవరాత్రి ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామివారిని దర్శించుకుని అనంతరం చవితి పందులలోని వినాయక ఉత్సవ విగ్రహాన్ని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేసి ప్రజలంతా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వాసిరెడ్డి బాబీ మాట్లాడుతూ నలభై ఏడు సంవత్సరాలుగా వరసిద్ధి వినాయక స్వామివారి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయని, కుంకుమ పూజలు ఉదయం సాయంత్రం జరుగుతాయని, స్వామివారిని దర్శించుకున్న కోరికను కోరికలు తీరుతాయని ఒక నమ్మకం విఎల్పురం వినాయకునికి ఆ పేరు ఉన్నదని చెప్పారు. ఈ నెల ఇరవై రెండో తేదీన సుమారు ఇరవై వేల మందికి అన్నదానం జరుగుతుందని, ఇది రాజమండ్రిలోనే గొప్ప అన్నదానం అని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారని చెప్పారు. నలభై ఏడు సంవత్సరాలుగా అన్నదానాన్ని గొప్పగా పెట్టడం మాకు ఆ గొప్ప పేరు ఉన్నదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
మీరు నా హృదయంలోనే ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకున్నాడు. వెంటనే ఆ పరమేశ్వరుడు.
గురుభ్యో నమః. వినాయక చవితి యావత్ ప్రపంచం ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా ముందుగా గుర్తుకొచ్చే దేవుడు వినాయకుడు. ఈ ఆదిదేవుని పూజించుకునే తప్ప వేరే ఏ కార్యక్రమం చేయని సాంప్రదాయం మొత్తం ప్రపంచం మొత్తమే నడుస్తుంది. అలాగే విఎల్పురం వరసిద్ధి వినాయక స్వామి, ఈ విఎల్పురం ఏర్పడి గత ఎనభై రెండు డెబ్బై ఆరో సంవత్సరంలో ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వినాయకుడి వారి ప్రతిష్ఠ జరిగి ఇక్కడ ఇంచుమించు నలభై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఈ నలభై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఈ వరసిద్ధి వినాయక స్వామి అనేక వరాలు కురిపిస్తూ చాలా మందికి నమ్మశక్యంగా ఉంటూ అందరికీ మంచి జరిగేటట్టు చూసుకుంటూ మా అందరినీ ఎంతవరకు తీసుకొచ్చిన మా వరసిద్ధి వినాయక స్వామికి ఇది నలభై ఏడవ సంవత్సరం. ఈ నలభై ఏడవ సంవత్సరం పురస్కరించుకొని ఉత్సవ కమిటీ, గుడి మెయిన్ కమిటీ, పుర ప్రజలు, పదో వార్డు సంబంధించిన ప్రజలందరూ కూడా ఏకదాటిగా వచ్చి వాళ్ళకి సంబంధించిన చందాలన్నీ కూడా వారంతటి వారే వచ్చి ఇచ్చి ఈ స్వామి ఉత్సవాలు ఇంత రంగరంగ వైభవంగా జరగడానికి మాకు సహకరిస్తుంటారు. అలాగే ఈ తొమ్మిది రోజులు ఏ విధమైన సినీ గేయ రచయితలు సంబంధించిన పాటలు కానీ అలాంటివి ఏమీ లేకుండా వచ్చి ఉత్తి సాంస్కృతిక ఆధ్యాత్మిక పాటలు మాత్రమే ప్రదర్శిస్తూ, అలాగే స్వామివారి తొమ్మిది రోజులు కూడా పూజా కార్యక్రమాలు కూడా స్వామివారికి ఆ రోజు బట్టి ఏ రోజు అయితే దేవత దేవతామూర్తులు ఉంటారో ఆ రోజు బట్టి ఆ రోజు పూజలు పెట్టుకోవడం జరిగింది. అలాగే వచ్చే ఇరవై రెండవ తారీఖున భారీ ఊరేగింపుతో స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్నదానం ఇంకా అనుకోస్తుందన్న, అందుకని ఇంకా ఫైనల్ అవ్వలేదు. ఓకేనా?
ఇక్కడ ఉన్నటువంటి ఈ గణేష్ ఈ విగ్రహ ఈ పూజలని, గణేష్ ఉత్సవాలని కమిటీ అంతా కూడా మన వాసిరెడ్డి బాబీ,
వీరభద్ర చొప్పెల్ల వీరభద్ర.
చొప్పుల వీరభద్రరావు ఇత్యాదులు అందరూ కూడా నలభై ఏడు సంవత్సరాల నుంచి చాలా ఘనంగా ఇక్కడ జరుపుతున్నారు. ఇక్కడ ఈ గుడిలో, ఈ విఘ్నేశ్వరుడి గుడిలో ఒక మహత్తరమైన శక్తి ఉన్నదని అందరూ భావిస్తారు. ఇక్కడ ఏ లోటుపాటు లేకుండా ఈ కమిటీ అంతా కూడా చాలా చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ నలభై ఏడో వార్షికోత్సవం కూడా వీళ్ళు చాలా ఘనంగా చేస్తూ మంచి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సుల వలన ఈ కమిటీ వాళ్ళు ఎప్పుడు కూడా ఇలాగే పూజలు చేయాలని కోరుకుంటూ, ఈ విఘ్నేశ్వరుడి పూజ అన్నది దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతి గ్రామంలో, పట్టణంలో, సిటీల్లో కూడా ఈ విఘ్నేశ్వరుడి పూజ అంటే ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటారు భక్తి శ్రద్ధలతోటి. అలాగే ఈ పూజ గణేశ్వరుడి పూజతోటే పూజలన్నీ కూడా మొదలవుతాయి. ఇది శాస్త్రయుక్తంగా గణేశుడితోటి ఏదైతే మొదలు పెడతామో ఏ కార్యక్రమం అయినాను, అలాగే పూజా కార్యక్రమాలు కూడా గణేశుడి తోటే మాట మొదలవుతాయి. కాబట్టి ఆ గణేశుని యొక్క ఆశీస్సులు ఈ రాజమండ్రి ప్రజలకే కాదు, ఈ రాష్ట్రం, దేశంలో అందరికీ ఉండాలని, అలాగే మా కమిటీ వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని కోరుకుంటున్నాను.